Welcome to Ganesh studies. మనం అంటే 28 మే 2025 తారీఖున ఈవినింగ్ 7:30కి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? మీకు యాప్లో కూడా మెసేజ్ చేశాను. ఏమని? తొలి వేద నాగరికత సంబంధించిన 20 బిట్లు, 20 బిట్లకి 20 బిట్లు కానీ మీరు సాధించినట్లయితే 1000 రూపాయల క్యాష్ ప్రైజ్ అనేది కూడా అనౌన్స్మెంట్ అనేది చేయడం అనేది జరిగింది. App download, Ganesh studies app download చేసుకున్న వారికి అందరికీ ఉచిత టెస్ట్ ఇది. డైలీ అనేది ఇది కండక్ట్ చేస్తూనే ఉన్నాను అనేది విషయం గుర్తుంచుకోవాలి. అంటే ఈ 20 బిట్లలోంచి తొలి వేద నాగరికత మీద గాన ఎగ్జామినర్ అనేది బిట్ ఇచ్చినాడంటే 100% బిట్టు పోదు, ఇంక అంతే. అంత డెప్త్ ఇచ్చినాము, కంటెంట్ ఇచ్చాను మొత్తం. కంటెంట్ బిట్లు అంటే సరైనది ఏది, సరికానిది ఏది, సరైన జత ఏది, ఓకేనా రైట్, ఓకేనా, సరే పోలిక ఏది, ఓకేనా రైట్. సో ఇలాంటి అంశాలన్నీ కూడా ఇవ్వటం అనేది జరిగింది. ఇక్కడ అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో ప్రశ్నల యొక్క సరళి అనేది మారిపోయింది. ఒకప్పుడు డైరెక్ట్ ప్రశ్నలు ఇచ్చేవాళ్ళు. ఏమని? తొలి వేద నాగరికత కాలంలో స్త్రీకి ఏ స్థానం ఉండింది అనేవాడు, గౌరవ స్థానం ఉండింది సమాజంలో, ఇలాంటి డైరెక్ట్ ప్రశ్నలు. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ ప్రశ్నలు పోయినాయి. ఎందుకంటే మీకు సమాచారం ఫుల్గా వచ్చేసింది, డేటా ఫుల్గా ఉన్నప్పుడు ఎగ్జామినర్ గారు తన రూపాన్ని మార్చుకుంటాడు. మన యొక్క గణేష్ స్టడీస్లో ఉన్న బిట్స్ని చూసి మీరు భయపడకండి, ఈ బిట్స్ని ఎగ్జామినర్ అడుగుతున్నాడు. గత టెస్ట్లో టెట్ ఎగ్జామ్లో మనం చూసాము, అదేవిధంగా గ్రూప్ 2లో కూడా చూసాము. మనది అంతా కూడా సోషల్ స్టడీస్కి స్పెషలిస్ట్ అయినటువంటి ఏరియా మంది గణేష్ స్టడీస్. కనుక ఒకసారి మీరే చూడండి, ఈ ప్రశ్నల యొక్క సరళ ఎలా ఉందో ఒకసారి చూడండి. నేను పెట్టినటువంటి ఎగ్జామ్ తొలి వేద కాలం అన్నాడు. ఓకేనా రైట్. ఇక్కడ మనకు తొలి వేద కాలానికి సంబంధించినటువంటి అంశాలు, రైట్ ఓకేనా చూడండి, రైట్ ఓకేనా. ప్రశ్నలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఏమన్నాడు ఇక్కడ? ఫస్ట్ ప్రశ్న, ఆరుల పుట్టు పురోతాల గురించి సరికాని వాక్యం అన్నాడు. అంటే ఆరుల యొక్క పుట్టు పురోతాలు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. ఇక్కడ చూడండి ఆప్షన్ ఏమన్నాడు? ఆరులు మధ్య ఆసియా, ఆర్కిటిక్, ఆల్ప్స్ పర్వతాల్లోని తూర్పు భాగం నుండి వచ్చారు. ఎస్, వాళ్ళు ఆరులు అనేటువంటి ఆసియా నుంచి ఆర్కిటిక్ మరియు ఆల్ప్స్ పర్వతంలో కూడా తూర్పు నుంచి వచ్చారు. ఎస్, ఫస్ట్ది సరైన వాక్యం. ఇక్కడ సరికానన్నది చూడండి, కొంచెం సరికానిది, ఇది సరైనది. ఇప్పుడు దీని ఆన్సర్ కాదు. నెక్స్ట్, ఆరులు ఇండో యూరోపియన్ సమూహానికి చెందినవారు. ఆరులు అనేటువంటి వారు ఇండో, రైట్ ఓకేనా, చెందినవారు, రైట్ ఓకేనా. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొక అంశం ఏమన్నాడు? ఆర్యుల జన్మ స్వస్థలం భారత్ అని కొంతమంది అభిప్రాయం కలదు. అంటే కొంతమంది ఆర్యులది భారతదేశం అని చెప్పి కొంతమంది చెప్పారు. ఎస్, సరైనదే.
ఆర్యులు చైనా తీర ప్రాంతం వాసులు అని అన్నాడు. ఆర్యులు చైనా తీర ప్రాంత వాసులు కాదు. ఇప్పుడు సరికాని వాళ్ళు పుట్టు పూర్వోత్తరాలకు సంబంధించి సరికాని వాక్యం ఏదంటే ఏమనాలి ఇప్పుడు మనము? ఆర్యులు చైనా తీర ప్రాంత వాసులు కాదనేది సరైన సమాధానం. ఓకే రైట్. సరే, ఇప్పుడు మళ్ళీ ఇందులో ఏం పెట్టారు చూడండి. ఏబిసి సరికానివి, ఏసి సరికానివి, ఏడిసి సరికానిది, డి మాత్రమే సరికానిది అని అన్నాడు. ఇప్పుడు అన్నీ కానీ మీరు పర్ఫెక్ట్ తెలిసి ఉంటేనే దీనికి మీరు ఆన్సర్ చేయగలరు, లేకపోతే ఆన్సర్ చేసే ఛాన్సే లేదు. ఓకే రైట్, ఓకేనా? డి మాత్రమే సరికానిది, ఇదిగా మాత్రం సరికాని కాబట్టి ఇక్కడ చూసుకున్నాము, ఆన్సర్ టిక్ కొట్టుకోండి. నెక్స్ట్ రెండో ప్రశ్న చూడండి ఒకసారి. రైట్, ఓకేనా? ఈ క్రింది వానిలో సరైన వాక్యం అన్నాడు. ఈ క్రింది వానిలో సరైన వాక్యం. రైట్, చూడండి ప్రశ్న చూడండి ఎలా ఉందో. ఇట్లాంటి ప్రశ్నలు లేకుండా ఒకసారి చూపించండి, ఏ మోడల్ పేపర్ ఉన్నా ఒకసారి చూపించండి. ఆర్యుల నాగరికత సింధు మరియు సరస్వతి నది మైదానంలో వికసించింది. ఎస్, ఫస్ట్ తొలి వేద కాలంలో సింధు మరియు సరస్వతి నది పరివాహ మైదానంలో, అంటే ఆ నదులు ప్రవేశించిన మైదాన ప్రాంతాల్లో వెలిసింది. తార్ ఎడారిలో సరస్వతి నది ఇంకిపోయింది. ఎస్, అవును, తార్ ఎడారిలోనే ఇంకిపోయింది ఏది? సరస్వతి నది. ఋగ్వేదంలో సరస్వతి నది గురించి పలుసార్లు ప్రస్తావించడం జరిగింది. అవును, ఋగ్వేదంలో, వేదాల్లోకెల్లా పురాతనమైన వేదం ఏదంటే ఋగ్వేదం. వేదాలు ఎన్ని? 4 వేదాలు. అందులో కూడా సంగీతానికి సంబంధించిన మన భారతదేశంలో సంగీతం సంబంధించిన మూలాలు కలిగిన వేదం ఏదంటే సామవేదం. అడిగేసిన ప్రశ్న ఇది. ఓకేనా? రైట్. కనుక ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, తొలి వేద కాలం క్రీస్తు పూర్వం 1500 నుండి 1000 వరకు జరిగింది. ఎస్, అవును. ఇప్పుడు ఇవన్నీ కూడా సరైన వాక్యాలే. ఇప్పుడు ఆన్సర్ ఏంది మనము? ఓకేనా? ఏ బి సి డి అనేది సరైన వాక్యాలు కనుక ఇది దీనికి ఆన్సర్ అన్నమాట. ఇక్కడ ఇందులో ఇది తెలియకపోయినా మనం దేనికి వెళ్ళిపోతాము? ఓకేనా? సో రైట్, ఓకేనా? ఏ మరియు బి, ఓకే రైట్. ఇంకో సి ఉన్నది ఇక్కడ లాస్ట్లో, దీనికి వెళ్ళిపోతాం మనం. అప్పుడు ఆన్సర్ ఏమైంది? తప్పు అవుతుంది. Okay right. లేదా నీకు దీని గురించి కూడా తెలియదు, అప్పుడు నువ్వేం వెళ్తావు? దీని గురించి, దీని గురించి, దీనికి తెలుసు, ఈ మూడు కూడా. అంటే ఇప్పుడు ఏ బి డి అనేది నీకు కరెక్ట్గా ఉన్నది అనిపించింది, దీని గురించి నీకు తెలియదు, అప్పుడు ఏమవుతావు? ఇంకో దానికి ఆప్షన్లోకి వెళ్ళిపోతావు. కనుక చూసారా ఎంత అనలిటికల్గా ఉన్నాయి ప్రశ్నలు. ఇలాంటి ప్రశ్నలు 10 ప్రశ్నలు పడితే చాలు సోషల్ అసిస్టెంట్ వాళ్ళకి జాబ్ అవుట్, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా పక్కకి వెళ్ళిపోవాల్సింది. పక్కకి వెళ్ళి ఆడుకోవటం ఎంత తప్ప ఇంకేడ ఆడుకునేదానికి లేదు.
స్థలమే లేనట్టు అంతే. రైట్, ఓకేనా? కాబట్టి చూడు, లేదనుకో డైరెక్ట్ ప్రశ్నలు మన టైం బాగుంది, ఎగ్జామ్లో డైరెక్ట్ ప్రశ్న ఎలాంటి ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఆర్యనారకత తొలివేద ఆర్యనారకత ఏ నది మైదానములో వికసించింది అంటాడు. అప్పుడేమన్నా సింధు మరియు సరస్వతి నది అని చెప్పాలి. లేదా ఇంకొక ప్రశ్న చూడు, దీంట్లోనే ప్రశ్న చూడు, సరస్వతి నది ఏ ఎడారిలో ఇంకిపోయిందంటే థార్ ఎడారిలో ఇంకిపోయింది. లేదా ఓకేనా? సో సరస్వతి నది గురించి ఏ వేదాల్లో చెప్పాడు అంటాడు? ఋగ్వేదం. మరి తొలివేద కాలం యొక్క కాలం ఎప్పుడు నుంచి ఎప్పుడు వరకు అని అంటాడు. ఇక్కడే మనకు 4 ప్రశ్నలు దాగి ఉన్నాయి కదా. ఇది గణేష్ స్టడీస్లో ఉన్నట్టు డెప్త్ అయినటువంటి ప్రశ్న ఎందుకంటున్నాను అంతే, ఇట్లా ఉంటుంది ప్రశ్నలు జాగ్రత్త. అంటే నీకు మొత్తం మీద అవగాహన లేకపోతే నువ్వు విజేత కాలేవు అని అర్థం. నెక్స్ట్ మరొక ప్రశ్న చూడండి, మూడో ప్రశ్న. మూడో ప్రశ్నలో ఏమన్నది అని అంటే ఏమి ఇచ్చినాడు మనకు మూడో ప్రశ్నలో? భారతదేశంలో ఇతిహాసాలకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఇతిహాసాలు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి మనం. సరే చూడండి, ఏదో చూడండి ఇక్కడ రామాయణము ఒక ఇతిహాసం అన్నాడు, మహాభారతం అని అన్నాడు, ఉపనిషత్తులు అన్నాడు, వేదాలను 4 ఇచ్చాడు. ఇందులో ఇతిహాసాలు ఏవి? రామాయణాన్ని మహాభారతాన్ని ఏమంటాం మనము? ఇతిహాసాలు అంటాం కదా, ఒకటి. కాబట్టి ఇప్పుడు ఆన్సర్ ఎక్కడ చూడండి, ఏ మరియు బి అనేది మనకు సరైన సమాధానం. ఓకేనా? రైట్. నెక్స్ట్ సో నాలుగో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న ఏమన్నాడు మనకు? వేదాల్లోకెల్లా పురాతనమైన వేదం ఏది? ఋగ్వేదం. Okay, right. Next మనకు ఐదో ప్రశ్న, భారత సంగీతానికి మూలాలు కలిగిన వేదం ఏదన్నాడు? సామజవరగమన అట్లా సామవేదం. నెక్స్ట్ ఆరో ప్రశ్న ఒకసారి చూడండి. వేద సాహిత్యంలో 4 ప్రధాన వేదాలు కలవు, వాటికి సంబంధించి సరికాని జత అని అన్నాడు. అంటే ఏ వేదం ఏం చెప్తుందో దానికి సంబంధించి సరైనటువంటి జత అని అన్నాడు ఇక్కడ. ఫస్ట్ చూడు, ఋగ్వేదం ఋషులు సంకలనం చేసిన శ్లోకాల సమూహం అన్నాడు. ఓకేనా? రైట్, ఓకే చూద్దాం. అది సరైనటువంటి మ్యాచింగే, అంటే ఋషులు సంకలనం చేసిన శ్లోకాలు. ఓకే, ఋగ్వేదం అంటాడు. యజుర్వేదం యజ్ఞయాగాదుల క్రతువులో పాటించవలసిన నియమాలు తెలుపుతుంది. ఎస్, ఇది యజుర్వేదం. అధర్వణ వేదం ఇది పాటలు మరియు శ్లోకాల సంకలనం చేయుటకు ఉపయోగపడుతుంది. ఎస్, అవును. ఇప్పుడు సామవేదం ఆటల రూపంలో ఉన్న ప్రార్థనల యొక్క సంకలనం అన్నాడు. ఆటల రూపంలో కాదు, పాటల రూపంలో. చూసారా, మీరు ఎగ్జామ్ టెంపోలో ఉంటారు, ఆ ఎగ్జామ్ టెంపో మిమ్మల్ని ఆడుకుంటూ ఉంటుంది, టెన్షన్ ఆడుకుంటూ ఉంటుంది. మీరేమో రెండు ఒక ఆటలో అనే కాన్సెప్ట్లో మీరు బిట్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఏబిసిడి సరైన, ఏబిసిడి సరైన అని చెప్పి అనుకుని పెట్టేసుకుంటాం. కాబట్టి ఇది మనకు సరికానిది. Okay, right. Next ప్రశ్న సరళ చూడండి ఎలా ఉందో. మీరు పై పైన మాకు బిట్లు రాలేదు, డైరెక్ట్ ప్రశ్న వస్తారు. డైరెక్ట్ ప్రశ్న వచ్చే కాలం పోయింది. ఓకేనా? డైరెక్ట్ ప్రశ్నలు వచ్చే పని అయితే ఓకే, నీకు 70 వస్తాయి, అతనికి 70 మార్కులు వస్తాయి. నెక్స్ట్ ఏడో ప్రశ్న, వేదాల్లోని శ్లోకాలు, క్రతువులు మరియు తత్వాల గురించి ఆ గద్య రూపంలో గల వాటిని ఏమంటారు అని అంటాడు. గద్య రూపంలో, అదే వేదాల్లోని శ్లోకాలు, క్రతువులు మరియు తత్వాల గురించి గద్య రూపంలో ఉండే ఏమంటారంటే బ్రాహ్మణాలు అని అంటారు. ఏమంటారు? బ్రాహ్మణాలు అంటారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు సో ఎనిమిదో ప్రశ్న, విద్యావాదము, క్రతువులు, సంస్కారాలు. అంటే విద్యావాదం గురించి, క్రతువు గురించి, సంస్కారాల గురించి తెలియజేసేది ఏదంటే అరణ్యకాలు. ఏం తెలియజేస్తాం మనకు? అరణ్యకాలు తెలియజేస్తాం విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు తొమ్మిదవ ప్రశ్న. రైట్, ఓకేనా? తొమ్మిదవ ప్రశ్న ఏమన్నాడు? ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురించి తెలియజేసే మాతృక గ్రంథం ఏదని అన్నాడు. ఉపనిషత్తులు. నిన్న జరిగిన ఎగ్జామ్కి ఈరోజు కీ ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. నెక్స్ట్ సో 10వ ప్రశ్న. రైట్ ఉన్నా, ఈ క్రింది వానిలో గద్య రూపంలో గల సాహిత్యం ఏదని అన్నాడు. గద్య రూపంలో ఏమున్నాయి? బ్రాహ్మణాలు ఉన్నాయి. ఏమున్నాయి? బ్రాహ్మణాలు ఉన్నాయి. నెక్స్ట్ 11వ ప్రశ్న చూడండి, మలివేద కాలం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది అన్నాడు. మలివేద కాలం ఎప్పుడు ప్రారంభమైందంటే క్రీస్తు పూర్వం 1000 నుంచి ప్రారంభమవటం జరిగిందనే విషయం మనము చెప్పవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొక అంశం ఏంటంటే, రైట్, ఓకేనా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మలివేద. నెక్స్ట్ సో 12వ ప్రశ్న. 12వ ప్రశ్న ఏమన్నాడు మనకు ఇక్కడ? సో తొలివేద కాలం సమాజంకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. తొలివేద కాలం సంబంధించి సో సరైన సమాధానం ఏంటి ఇప్పుడు? తొలివేద కాలం సమాజంకు సంబంధించి సరైన ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కలదు, తండ్రి కుటుంబాన్ని పెద్ద. అవును. రైట్, ఓకేనా? పెద్ద ఖైదీలను ఓకేనా సో బానిసలుగా చేసేవారు. ఓకే, రైట్, ఓకేనా? యుద్ధ ఖైదీలు బానిసలు చేసేవారు, దాసులను బానిసలుగా చూసేవారు. అవును. ఇద్దరు భార్యలు కలిగి ఉండేవారు, భార్యలను కలిగి ఉండేవారు. ఓకే ఉంది. నెక్స్ట్ కుటుంబమే సమాజానికి ప్రాథమిక అంగం. ఓకే, రైట్, ఓకే. చూడండి ఇప్పుడు మనకు ఏ మరియు బి మరియు సి అనేది సరైన సమాధానాలు. అంటే తొలివేద కాలంలో ఇద్దరు భార్యలు ఉండేవారు కాదు, ఒక భార్య ఉండేవారు. ఓకేనా? రైట్. సో కాబట్టి సో ఏ బి సి అనేది సరైన సమాధానాలు. 13వ ప్రశ్న చూడండి, తొలివేద కాలం నాటి స్త్రీల స్థానంకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. Okay, right. ఇక్కడ స్త్రీలకు సమాజంలో గౌరవం ఉండేది, బాల్య వివాహాలు, ఓకేనా, సతీ సాగమన అమల్లో లేదు. అవునా కదా? అవును. Yes, right. Next మనకు స్త్రీలు తమ భర్తలను స్వయంవరంలో ఎంపిక చేసుకునేవారు. అవును. వితంతు వివాహాలు లేవు అన్నాడు. అక్కడ వితంతువుకి వివాహాలు అనేది పునర్వివాహాలు జరిగాయి.
స్త్రీలు వేద విద్యను అభ్యసించేవారు. కాబట్టి ఇక్కడ సి మాత్రమే సరికాని వాక్యం. ఇక్కడ వితంతుల వివాహాలు లేవన్నాడు, వితంతుల వివాహాలు ఉన్నాయి అక్కడ. Okay right. Next 14వ ప్రశ్న. 14వ ప్రశ్న ఒకసారి చూడండి, ఏమన్నాడు 14వ ప్రశ్నలో అని అంటే తొలివేద కాలం నాటి స్త్రీల స్థానమునకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. స్త్రీలకు సంబంధించి తొలివేద కాలంలో స్త్రీకి సంబంధించి స్త్రీలలో ఘోష, అపాల, లోపముద్ర, ఇంద్రణి, వివర్ణ అనేటువంటి వేద పండితులుగా స్త్రీలు పేరుగాంచారు. ఎస్, అవును. నెక్స్ట్ స్త్రీలు తమ భర్తలతో అన్ని ధార్మిక కార్యక్రమాలు పాల్గొనేవాళ్ళు. ఎస్, అవును. వితంతువులకు తిరిగి వివాహం చేసేవారు. అవును, వితంతులకి పెళ్లి చేసేవాళ్ళు. స్త్రీలకు తొలి వేద కాలంలో గౌరవం ఉండేది. అవును, గౌరవం ఉండేది. కాబట్టి ఏ మరి బి మరి సి మరి డి అనేది మనకు సరైన సమాధానాలు. అంటే ఇక్కడ కంటెంట్ మొత్తం తెలిస్తే నువ్వు 100% బిట్ పెట్టుకుని వెళ్ళిపోతావు, లేకపోతే ఈ బిట్ని నువ్వు టచ్ చేయలేవు. ఇందులో ఒకటి తెలిసినా నువ్వు ఈ బిట్కి ఆన్సర్ చేయలేవు, ఇందులో 3 తెలిసినా ఈ బిట్కి ఆన్సర్ చేయలేవు, ఇందులో 2 తెలిసినా మిగతా 2 తెలిపినా ఈ బిట్కి ఆన్సర్. ఎందుకంటే 2 తెలిసినా అనుకోండి అక్కడ ఏముంటుంది నీకు, 2 తెలుసు, ఏ తెలుసు, ఏ తెలుసు, బి తెలుసు, మరి సి తెలుసు, 3 కూడా తెలుసు, మరి 4 తెలియదు కాబట్టి నీకు ఆన్సర్ రాలేదు కదా అట్ట. రైట్, ఓకేనా? సో నెక్స్ట్ మనకు 15వ ప్రశ్న ఒకసారి చూడండి. రైట్, ఓకేనా? ఏమన్నాడు 15వ ప్రశ్నలో? ఓకే రైట్, తొలివేద కాలం నాటి వేషధారణ. చూడండి, తొలివేద కాలం నాటి వేషధారణకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. అంటే ఇప్పుడు మనకు సో తొలివేద కాలం నాటికి సంబంధించి సరైన వాక్యాలు తెలియాలి, ఏది వేషధారణకు సంబంధించి. ఇప్పుడు చూస్తే వాస అంటే దోవాతి, ఈరోజు కూడా దోవాతి కట్టుకున్నారు కదా, దోవాతి. నెక్స్ట్ ఆదివాస, ఆదివాస అంటే శరీరం పైన కప్పుకుంటారు, సో ఆదివాస అని అంటారు. వస్త్రధారణ ఉండేది. రైట్, ఇప్పుడు కూడా ఉన్నది కదా ఇదే కల్చరు, బ్రాహ్మణ కల్చర్లో ఉంటుంది చూడు. మనం అంతా ప్యాంటు, షర్టు, బ్లేజరు, కోటు ఇలాంటి డ్రెస్ కూడా వేస్తున్నాం. ఇప్పుడు కూడా పూజారిలో ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ దుస్తులు బంగారు దారాలతో కుట్టేవారు. తొలివేద కాలంలో దుస్తులను బంగారు దారాలతో కూడా కుట్టేవారు. ఎస్, అవును. స్త్రీలు ఓకే సరే, ఓకే చూడండి, వేదం సంబంధించి సరికాని వాక్యం అన్నాడు ఇక్కడ. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ మళ్ళీ స్త్రీలు కంఠభరణాలు, గాజులు, కాలిపట్టీలు, చెవిరిద్దులు ధరించేవారు కాదన్నాడు. ధరించేవారు వీళ్ళు, ధరించేవారు కాదన్నాడు, ధరిస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఇది సరికాని వాక్యం. ఓకే, నెక్స్ట్ స్త్రీలు తలకు నూనె రాసేవారు కాదు. తలకు నూనె రాసుకునేవాళ్ళు, ఇప్పుడు రాసుకోవడంలోనే ఆ రోజు రాసుకునేవాళ్ళు. పురుషులు గడ్డాలు మీసాలు పెంచేవారు కాదు. ఓకేనా, ఆ రోజుట్లో పురుషులు గడ్డాలు మీసాలు పెంచేవాళ్ళు, స్త్రీలు తలకు నూనె పెట్టుకునేవాళ్ళు. Okay right. So కాబట్టి ఇది కాదు. ఈ రెండు అంటే ఎక్కడేమన్నాడు, కాదన్నాడు. అవును అని అంటే సరి అయిపోయేది. అంటే ఇక్కడ మనకు సరికాని వాక్యం అన్నప్పుడు ఇవి రెండు కూడా మనకు సరికాని వాక్యాల కిందకే తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఆన్సర్ ఏంది, సిడి అనేది సరికానివి.
Okay right. ఏది? తొలి వేద కాలం సంబంధించి. నెక్స్ట్ మరొక 16వ ప్రశ్న చూడండి. తొలి వేద కాలం నాటి వినోదాలకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. సో ఎంటర్టైన్మెంట్. తొలి వేద కాలంలో రథాల పందాలు మరియు అదేవిధంగా వేట అనేది ఉండేది, నాట్యాలు మరియు సంగీతం ఉండేది, మల్ల యుద్ధాలు ఉండేటివి, మరియు జోదం అనేది వాళ్ళ కాలంలో లేదు. ఎవరి కాలంలో? తొలి వేద కాలంలో. ఓకేనా రైట్. నెక్స్ట్ మనకు 17వ ప్రశ్న కీ చూడండి. 17వ ప్రశ్నకి తొలి వేద కాలం నాటి విద్యకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. విద్య రెండు వాక్యం సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. సరైన వాక్యం కాదు, సరికాని వాక్యం ఏదన్నాడు. రెండు వాక్యం చూడండి. గురుకులాలు ఉండేవి, గురుకుల పాఠశాలలు ఉండేవి, ఈ రోజు కూడా విద్యకు స్వేచ్ఛ ఉండేది కాదు. ఆ రోజు విద్యకు స్వేచ్ఛ, ఫుల్ స్వేచ్ఛ ఉండేది. Okay right. So ఇది సరికాని వాక్యం. ఇది అంటే స్వేచ్ఛ ఉండేది, స్వేచ్ఛ కాదు లేదన్నాడు. నెక్స్ట్ విద్యాలయాల్లో యుద్ధ తంత్రాలు వేదాలు నేర్పేవారు. ఎస్ నేర్పేవారు, ఇది సరైన వాక్యమే. మరియు వ్యవసాయం, పశుపోషణ పెంపకం, హస్తకళలు నేర్పేవారు కాదు. ఇవన్నీ నేర్పేవాళ్ళు ఆపోజిట్లు ఇచ్చాడు కాబట్టి ఇది కాదు, ఈ రెండు కాదు. ఓకేనా రైట్. సో ఇది కాదు, ఇది కాదు. ఓకే, కాబట్టి మనకు ఆన్సర్ ఏంది? బి మరియు డి అనేది మనకు సరికాని వాక్యాలు. Okay right. So ఇవన్నీ నేర్పించేవాళ్ళు. రైట్. ఓకే, నెక్స్ట్ 18వ ప్రశ్న. తొలి వేద కాలం నాటి ఆహారం పంటలకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. సరే అయినదేది, సరికానిదేది, మొత్తం కవర్ అయిపోయింది మీకు. చూడండి, బియ్యము బార్లీ పండించేవారు, బీన్స్ నువ్వులు పండించేవారు, రొట్టె కేకులు తినేవాళ్ళు, పండ్లు తినేవాళ్ళు కాదను, పండ్లు తినేవాళ్ళు వాళ్ళు. ఓకేనా? సరికాని వాక్యం అంటే ఇదే సరికాని వాక్యం. నెక్స్ట్ 19వ ప్రశ్న. తొలి వేద కాలం నాటి వర్ణ వ్యవస్థకు సంబంధించి సరైన వాక్యం. వర్ణ వ్యవస్థకు సంబంధించి సరైన వాక్యం. రైట్. ఒక తొలి వేద కాలంలో ఎటువంటి వివక్షత లేదు, అవునా కదా? ఓకే, ఇది సరైన వాక్యమే. కులాంతర వివాహాలు ఉండేవి, అంటే కులాంతర వివాహాలు చేసుకునే బీసీలు, ఓసీలు చేసుకునే, ఓసీలు, ఎస్సీ, ఎస్టీ చేసుకునే వాళ్ళు. ఆ రోజు కులం అనేది లేదు, ఈ దరిద్రము. తర్వాత మలివేద కాలంలో ఎంటర్ అవుతారు. ప్రజలు తమ వృత్తులను స్వేచ్ఛగా ఎన్నుకునేవాడు. నీకు నచ్చిన వృత్తును నువ్వు చేసేవాడివి. మనిషికి ఇప్పుడు అదే కదా, కుల వృత్తులు అనేది లేదు. రైట్, ఓకేనా? ఈయన ఏం చేశాడు? ఈ కుండలు తయారు చేశాడు, వాడు కుమారుడు కుమారులు తయారు చేయాలా, వాడు కుమార్ అది లేదు. ఇప్పుడు రాజ్యాంగం వచ్చిన తర్వాత నీ మనసుకి నచ్చిన పని చేయమన్నాడు. నువ్వు డాక్టర్ అవుతావు అవు, నువ్వు లాయర్ అవుతావు అవు, నువ్వు ఇంజనీర్ అవుతావు అదనమాట. అంటే మలివేద కాలంలో వృత్తి వ్యవస్థ అనేది లేదు, స్వేచ్ఛ, నీకు నచ్చిన వృత్తి నువ్వు చేసుకునేవాడు. మలివేద కాలంలో ఎంటర్ అవుతుంది. తొలివేద మలివేద కాలం సమాజంలో అందరూ సమానులే. ఎస్, అందరూ సమానులే అంటే ఇక్కడ కుల వ్యవస్థ లేదు కదా, కాబట్టి అందరూ సమానం. అంటే ఏ మరి బి మరి సి మరి డి అనేది మనకు సరైన సమాధానాలు అనే విషయం మనం చెప్పుకోవచ్చు. Okay right.
రైట్, నెక్స్ట్ మనకు ఉన్నటువంటి దాంట్లో మంచి ప్రశ్న అనేది మనకు అయిపోయినాయి. ఓకేనా? రైట్. సో ఇంకా లాస్ట్ ప్రశ్న చూడండి ఒకసారి. లాస్ట్ ప్రశ్న ఏమన్నాడు? తొలివేద కాలంకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. తొలివేద కాలానికి సంబంధించిన సరైన వాక్యం ఏదని అన్నాడు. ఇక్కడ చూస్తే సరైన వాక్యం ఏదంటే ఆరు దేవుడు ఒక్కడే, ఆరులు దేవుడు ఒక్కడే అని నమ్మేవారు. అవునా కదా? నమ్మేవారు. ఓకే, రైట్. నెక్స్ట్ మరి ఏమన్నాడు? సో రెండోది ఏమన్నాడు? ఓకే, రైట్, యజ్ఞాలు చేసేవారు, యజ్ఞ యాగాదులు చేసేవారు. ఎస్, యజ్ఞ యాగాలు చేసేవారు. నెక్స్ట్ తొలివేద కాలంలో రాజుకు సహాయం ఇచ్చుటకు సంస్థలు ఏముండేది? సభ మరియు సమితి ఉండేది. ఎస్, ఉండేది. ఇది కూడా ఉండేది, ఇది కరెక్టే. సో తొలివేద కాలంలో వృత్తి వ్యవస్థ ఉండేది. ఓకేనా? తొలివేద కాలంలో వృత్తి వ్యవస్థ ఉండేదా? తొలివేద కాలంలో వృత్తులు లేవు, వృత్తుల వ్యవస్థ లేదు అని చెప్పాం కదా. కాబట్టి ఇప్పుడు మనకు సరైన సమాధానం ఏంది? ఏ బి సి అనేది మనకు, ఏ బి సి అనేది మనకు సరైన సమాధానాలు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది నిన్న జరిగినటువంటి ఎగ్జామ్స్కి అంటే తొలివేద కాలానికి సంబంధించిన ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కీది. ఈరోజు మలివేద కాలం గురించి సో 20 బిట్స్ అనేది ఈరోజు కూడా వస్తాయి. ఈరోజు కూడా చక్కగా రాయండి. ఓకేనా? ఇప్పుడు దీంతో మనకేమవుతుంది అని అంటే ఇందులో ఈ ఎగ్జామ్స్లో కానీ మీకు 20కి 20 మార్కులు కానీ మీకు వచ్చేసినట్టే ఆ కంటెంట్ మీద మీరు సంపూర్ణంగా మీరు ఉన్నట్టు అని అర్థం. కాబట్టి ఇప్పుడు సింధు నాగరికత, తొలివేద నాగరికత, మలివేద నాగరికత అని సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మన GANI STUDiES యాప్లో రెడీ, ఓకేనా, పొందుపరచడం జరిగింది. ఆల్రెడీ ఎగ్జామ్స్ అందరూ నీట్గా రాసుకుంటూ ఉన్నారు. ఇంకా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే సో GANI STUDiES అనే దాన్ని యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు అక్కడంతా కూడా హిస్టరీ ఫోల్డర్ కావచ్చు, ఎకానమీ ఫోల్డర్ కావచ్చు, సివిక్స్ ఫోల్డర్ కావచ్చు, మెథడ్స్ ఫోల్డర్స్ కావచ్చు, సైకాలజీ కావచ్చు, రైట్, ఓకేనా, ఇవన్నీ కూడా రైట్, ఓకేనా. సో మీకు ఉచితంగానే అందించడం అనేది జరుగుతుంది. అక్కడ మీరు ఆ ఫోల్డర్లోకి వెళ్ళేసి క్లిక్ చేసుకొనేసి ఎగ్జామ్స్ ఉంటే ఆ ఎగ్జామ్స్ రాసుకోవటమే, ఇంకేం లేదు. అక్కడ మీకు 9 రూపీస్ అని పెట్టున్నాం కానీ నామం మాత్రం పెట్టాల్సి వచ్చింది కాబట్టి పెట్టాం. సో కింద ఫోల్డర్ ఏమో లాక్ను ఓపెన్లో ఉంటుంది, క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? Right, thank you. మీరు మా యొక్క బిట్స్.